Hi viewers, Natasha నాకు ఆమె ఎవరో తెలియదు. న్యూస్ క్రాస్ చెక్ చేస్తున్న మూమెంట్లో ఫుడ్ బ్లాగర్ అని 2019లో పాపం క్యాన్సర్ అటాక్ అయితే కడుపులో క్యాన్సర్ కణితులు పెరుగుతున్న మూమెంట్లో పొట్ట అంతా తీసేశారని. అంటే చూస్తానికి మనిషి ఉంటుంది, పొట్ట ఉన్నట్టు ఉండిద్ది, బట్ లోపల జీర్ణ వ్యవస్థ సంబంధించి ఏదైతే ఉంటుందో ఆల్మోస్ట్ మొత్తం తీసేశారట. అయినా సరే ఆ మనిషి పాపం అంతే యాక్టివ్గా ఉండి వీడియోస్ అవన్నీ చేస్తూ ఉండేది. బట్ పాపం మొన్న చనిపోయారట 24th. ఆ భర్త Gutless Foodie, the gutless foodie అని చెప్పేసి ఆమె ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఏదైతే ఉందో అందులో ఆ పేజ్ యాక్టివ్గానే ఉంటుంది. అందులో గతంలో ఆమె చెప్పినవి చేసినవి అన్నీ అందులోనే ఉంటాయి అని అందులోనే మెన్షన్ చేయడం జరిగింది. ఈమెకి వచ్చిన ప్రాబ్లం ఏంటి అంటే, ఆమె తింటది కదా ఏమన్నా, ఆ తిన్నది జనరల్ మనకు ఎలా ఉంటుంది, నీట్గా అరిగే వరకు రిమైనింగ్ బాడీలో ఉన్నటువంటి రిమైనింగ్ పార్ట్స్, పేగులు రిమైనింగ్ అన్నీ కూడా నార్మల్గా ఉంటాయి. బట్ ఈమెకి అలా కాదు, పాపం తినిందా జస్ట్ కొన్ని నిమిషాల్లోనే బయటకు వెళ్ళిపోవాలి. ఇంకా అది వెళ్ళిపోలేదు నథింగ్ బట్ వెళ్ళిపోయేది అనమాట. అటువంటి సిండ్రోమ్తో పాపం ఆమె ఫేస్ చేసింది. ఆమెకుంటే ప్రాబ్లం అది. Age around 50 I think so. చాలా యాక్టివ్గానే ఉన్నారు. ఆమె చేత్తో ఎంతమందికి ఫుడ్ పెట్టింది, చెఫ్ కూడా మరలా చెఫ్ అండ్ ఈ ఫుడ్ బ్లాగర్. బట్ ఎంతోమందికి పెట్టినా ఆమె కడుపు నిండా తినలేని పరిస్థితి. ఆ కొంచెం తినాలన్నా కానీ చాలా ఇబ్బంది. తిన్న తర్వాత మరలా కడుపులోంచి మళ్ళీ అది బయటికి వెళ్ళిపోతుంది. ఎందుకంటే సిస్టమ్ ఎలాగైతే ఉంటుందో ఆ ఉన్నటువంటి ఆ సిండ్రోమ్ వల్ల పాపం ఆ క్యాన్సర్ ట్రీట్మెంట్ చేస్తున్నప్పుడు కడుపులో నుంచి మొత్తం తీసేయటంతో తిని తినట్టుగా పోవటం, ఇంకా ఆ తినటం కూడా పాపం ఇబ్బంది. అయినా సరే ఎక్కడ కనిపించకుండా అద్భుతంగా వీడియోలు అయితే చేసి పెట్టిందట. ఆమె అభిమానులు మీలో ఖచ్చితంగా ఉంటారు. సో వారి కోసం ఇది. అండ్ మెయిన్ వీడియో ఈ పర్పస్ ఏంటంటే, మనకున్న సమస్యలు మన యొక్క ఎదుగుదలకు అడ్డు కాకూడదు. మనకున్న సమస్యలని ఎదుటి వారికి సమస్యలాగా చూపిస్తూ దయ, జాలి, సింపతి కోసం ట్రై చేయటం కాకుండా నీకున్న ప్రాబ్లం నువ్వే ఓవర్కమ్ చేస్తూ అది బయట కనిపించకుండా ఎదుటి సంతోషాన్ని పంచు, ఇన్ఫర్మేషన్ ఇవ్వు, బెస్ట్గా ఉండు. ఏదో రోజు చనిపోతావే, అప్పుడు నీకున్న సమస్య ఇంత పెద్దదా అని తెలుసుకున్న జనాలు అంత పెద్ద సమస్య ఉన్నా మనకి ఏ రోజు అది కనిపించనీయకుండా తన యొక్క వీడియోల ద్వారా ఎంత బాగా మనల్ని ఎంటర్టైన్ చేశారు, తన వీడియోల ద్వారా మనకి ఎంత బాగా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, తన వీడియోల ద్వారా మనకి ఎంత బాగా entertainment or information or something else.
అంటే నాకున్న సమస్య ఇది అంటూ సింపతి క్రియేట్ చేయడం కానీ డబ్బులు అడుక్కోవడం ఇవి చేయలే. తన పనిని దైవంగా భావించింది. ఏదో ఒక రోజు ఆ దైవం దగ్గరికి వెళ్తారనుకుంది. ఈలోపు తన ఎఫర్ట్స్ తను పెట్టాలనుకుంది, పెట్టింది, చేసింది. The gutless foodie Natasha కన్ను మూసింది. ఆమె ఆత్మక శాంతి చేకూరాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాను.